హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు పొట్టు పొయ్యి మీద మనం చికెను అంటే మేము ఎట్లా ఇక్కడ ఎట్లా చేస్తాం నాకైతే తెలియదు, కానీ మా పెద్దోళ్ళు చేస్తారు కదా అలానే చేస్తున్నాను. ఫ్రై ఉల్లిగడ్డ టమాటా తీసుకున్నాను, ఎల్లిగడ్డ, కొబ్బరి, బాదం పప్పు, ఈ మొగ్గలు అంటాము, ఇది రెండు ఎలాచి, చెక్క, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా పైన తీసుకొచ్చాను, కొత్తిమీర అయితే షాప్కి వెళ్ళింది కొనకరానికండి, ఉప్పు, ఆయిల్ పెట్టుకొని ఉన్నాను. ఇదిగోండి ఆయిల్. ఇంకా చికెను ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని చికెన్ ఈజీగా చేసుకోవచ్చు. నేను మర్చిపోయిన, ఇదిగోండి కారం, సాంబారు, పసుపు ఇవన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకుంటానండి. ధనియాలు ఇవన్నీ కావాలి కదా, నేను అన్ని డబ్బాలో పెట్టుకున్నాను. ఈ పోపు డబ్బా కూడా నేను గ్లాసులు తయారు చేసుకుంది చూడు. ఇప్పుడు ఇంక నేను స్టవ్ ముట్టిస్తున్నాను, అది స్టవ్ అంటున్నానండి, పొయ్యి ముట్టిస్తున్నాను. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అన్నీ చెప్పలేదు కరెక్ట్గా అనుకుంటారేమో, నాకు అట్లా చెప్పడం ఇష్టం లేదు. కానీ కొంతమంది నిన్న మా మామయ్య గారు అన్నారు కదా, స్పూన్తో పెట్టాలి, ఏం చేత్తో టీవీలో చూస్తున్నావు కదా అని అడుగుతున్నాడు. అందుకని కొన్ని చెప్తున్నానండి, అన్నీ చెప్పడం లేదు. కొత్తిమీర కూడా కింద ఉంది, తీసుకొస్తుంది. నాకు చేసుకుంటూ చూపించడం అలవాటయ్యి ఇట్లా చెప్పాలంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు బాండీ పెట్టుకొని, అందరూ ఇదే బాండిలో చూపిస్తుంది అనుకుంటారేమో, నేను ఇది ఇంకోటే వాడుతున్నాను అండి. పొట్టు పొయ్యి మీద కదా మసి అయిద్ది, అన్నీ పెట్టామంటే అన్నిటికీ అల్లుకుంటుంది అన్నట్టు రెండే వాడుతున్నాను. అన్నం గిన్నెలో రెండు వాడుతున్నాను, బాండీలు రెండు వాడుతున్నాను. అదే కడాయి అంటారు, బాండీ అంటారు, మేము అయితే బాండీ అంటాం. ఇది ధనియాలు వేసుకుంటున్నాం ముందు, ఎన్ని సరిపోతాయి. ఇవి కొంచెం వేయించుకున్నామంటే తర్వాత మనం దంచుకోనీకి ఈజీగా ఉంటుంది. మిక్సీ తిప్పాలితే ఏం అవసరం లేదేమో కానీ ఇది మెదగు, రోట్లు అంటే మెదగదు కదా బాగా, ఇంకా వేడెక్కలేదులే. కొంచెం వేగినాక గసగసాలు లాస్ట్లో వేసుకోవాలి. చెక్క మొగ్గలు ఇవన్నీ కొంచెం వేగినాక ఈ గసగసాలు వేసుకోవాలి. ముందే వేయించుకుంటే మాడిపోతాయి. అది ఈజీగా ఉంటుంది చూడటానికి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆరు మొగ్గలు వేసాను, అవి కొంచెం వేగినాక వేద్దాం. ఇది వేసామంటే దింపుకోవటమే. గసగసాలు కూడా వేసాను, గబక్కన చూపించలేదు ముందు వేసేటప్పుడు. అవి కొంచెం వేగినాయని వేసాను, ఇంక తీసేసుకుంటున్నాను, ఒక ప్లేట్లో పోసుకుంటాను. పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ ఆయిల్ వేసేసుకున్నాము. గంట తీసుకురా కొంచెం.
అది సరిపోద్ది. నేను ఉల్లిగడ్డ కోసేసుకుని అది వేడెక్కువలోపు ఉల్లిగడ్డ కడుక్కు కోసుకుంటాను. ఇది కోసేసి అంటే చెక్కు తీసినా కడుక్కుందాం. ఇంకా ఆయిల్ కాగుతుందో అంత వేసేసుకుంటే సరిపోద్ది. వేస్తాను వేసాను. అలానే అది ఆల్పైసాను, నిన్న కోసుకొచ్చింది టీలోకి, నిన్న కోసుకొచ్చాను, వాడిపోయింది. ఇది వేసుకుంటున్నాను. అంటే నా ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మీ సపోర్ట్ ఇస్తేనే నాకు ఇంకా చెయ్యాలనిపించింది కొత్త కొత్త అని చూస్తున్నారు. అలానే టమాటాలు కడిగి కోసుకుంటున్నాను. ఇంక ఈరోజు కొనుక్కొచ్చుకోవాలి టమాటాలు. ఇన్ని రోజులు చూస్తుంటే అర్థం కాదు, గార్డెన్లో వస్తుంది ఒక్కటండి. ప్రతి ఇంట్లో ఆర్గానిక్ పండించుకొని ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకొని తిన్నారంటే అసలు ఎంత బాగుంటుందో. నేను శ్రావణ మేఘను అని ఒక ఆవిడ శ్రావణం చూస్తాను, అమ్మాయి చిన్నదేను, అమ్మాయి శ్రావణం చూస్తే నాకు అసలు నిజంగా అంత అవకాశం కుదరలేదు అనిపించింది. మన సొంతంగా మన ఇంట్లో ఒక రెండు ఆవులను చాక్కుంటా మన ఇంట్లో పాలకి కూరగాయలకి ఇట్లా మనం కానీ పండించుకోగలిగితే మాత్రం ఆర్గానిక్గా ఎంత మంచిదండి. కానీ మన చేత కాదు. అందుకే అమ్మాయి చూసి నేను తృప్తి పడతాను అనమాట, అబ్బాయి ఎంత బాగా చేస్తుందని. అలా ఎవరైనా వీలైనంతవరకు కూరగాయలు పండించుకొని ఇట్లా కానీ చేసుకోగలిగితే మాత్రం అసలు ఎంత ఆనందం అనిపించిద్దో. చేసేటోళ్ళు జాబులు చేస్తున్నారు, మనం చేయలేని వాళ్ళమన్నా ఇదన్నా చేసుకున్న బెస్ట్ ఏమో. అది కూడా కొంచెం వేగనిద్దాము.
కొంచెం వేగాలి కదా, ఈ లోపు కొత్తిమీర కూడా కోసి పెట్టుకుందాం. ఇంతవరకు తీసేస్తాలే. కోసి కడుక్కుంటే శుభ్రంగా. ఈ కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేసుకోవాలి. ఇది తీసేస్తే కత్తిపేట, ఇది కడుక్కుందాం. ఇప్పుడు పుదీనా వేసుకుందాము. ఇది పైన తీసుకొచ్చుకొని నేను కడిగి పెట్టుకున్నాను, అందుకే ఎంత ఫ్రెష్గా ఉంది చూడు. కొన్ని మన గార్డెన్లో ఉన్నాయి భలే ఉంటాయి, బయట తెచ్చుకుని ఏం వాడిపోయింది కదా. స్మెల్ బతకరం ఇట్లా చేసినప్పుడు. ఇంకా రెండు ఆకులు వేసేద్దాం. కొత్తిమీర పచ్చడి కూడా మంచిది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. దీంట్లో అల్లం ఎక్కువ ఉంది, నాకు ఎందుకు మళ్ళీ దంచుకునేటప్పుడు ధనియాలు కొంచెం ఎల్లిపాయ వేయాలనిపించింది, అందుకే ఎల్లిపాయ చూపించాను. కొంచెం వేసుకోవాలనిపించింది. అల్లం తక్కువ వాడతాను నేను, ఎల్లిగడ్డ ఎక్కువ వాడతాను. ఇది కొంచెం వేగినాక చికెన్ వేసుకుందాం. ఆ పచ్చి వాసన పోయినాక వేసుకుందాం. ఈ తాలింపు అయితే కట్టెల పొయ్యి మీద కదా, భలే స్మెల్ వస్తుంది. అది ఇంట్లో గ్యాస్ మీద వేసామంటే అసలు రాదు. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. నేను ఇది కిలో దాకా ఉంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, మళ్ళీ కడిగి పెట్టలేదు అనుకుంటారేమో, కడిగి పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకున్నాను. అంతే వేస్తున్నాను. అలానే ఉప్పు వేస్తే ఇంక తర్వాత ఇప్పుడు అలా వేసేది లేదు, ఉప్పు వేసేస్తాను. ఇంకొంచెం ఇది చెక్క స్పూన్ చిన్నగా ఉంది, అందుకనే రెండున్నర స్పూన్ వేస్తాను. ఇది కొంచెం కలుపుకొని మూత పెట్టుకుందాము. దీంట్లో ఇంకెలాంటి వాటర్ వేయకుండా నాకు వచ్చే వాటర్తోనే చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి అప్పుడు నీళ్ళు వచ్చింది, కలిపితే ఈజీ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇదిగో చూడు, వాటర్ వస్తుంది కదా, ఇప్పుడు కలుపుకుంటే ఇంకా వాటర్ వస్తాయి దాంట్లో, చికెన్లో ఉంటాయి కదా, ఇంకా వస్తాయి. ఆ వాటర్కే బాగా ఏగిద్ది. ఈ ఇంట్లో అయినా కూడా హైలో పెట్టుకోకుండా కొద్దిగా కొంచెం వాటర్ కిందాకేమో హైలో పెట్టుకుని వండుకో ఉడికించుకోవాలి. కొంచెం ఆ వాటర్ని దిగిపోయినా సిమ్లో పెట్టుకుని కానీ వేయించుకుంటే ఆ ముక్కలు బాగా గట్టిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈలోపు మసాలా నూరుకుంటానండి. ఇదిగో అవి వేయించుకున్నా కదా, అంత కొబ్బరి వేస్తున్నాను, కొంచెం వెల్లిపాయలు వేస్తున్నా. ఇది ఈ నూరుకుంటాను రోట్లో. ఇప్పుడు ఈ నూరుకు ముందు ఈ నూరుకుందాము, తర్వాత కొబ్బరి వేసి నూరి తర్వాత ఎల్లిపాయలు వేయాలి. ఎప్పుడైనా కూడా ఇవన్నీ ఒకేసారి వేస్తే మెదగవు, అంటే దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, అందుకు మెదగదు. అవి కొంచెం నూరుకున్నాక మెత్తగా అప్పుడు ఈ కొబ్బరి వేయాలి, తర్వాత ఎల్లిపాయలు వేయాలి. వేయించుకున్నాం కదా, పల్లెటూళ్ళకి ఎక్కువ శాతం ఇట్లా ఎట్లానే వేయించుకుంటారు. లేదంటే ముందు అన్నం వండుతుంటే ఆ గిన్నె మూత ఉంటుంది కదా, మూత మీద వేస్తారు. నాకు ఎక్కువ మా మేనత్తలు కూడా నేర్చుకున్నది ఇవన్నీ. ఇలా పౌడర్ లాగా అయింది కదా, ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. ఇలా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఆ పొట్టు పొయ్యి మీదకి ఇలా నూరు వేసుకున్నందుకు రోట్లో అసలు అది ఏంటని చెప్ అది తినే వాళ్ళకి అర్థమైద్ది. చాలా వాటర్లో కూడా చేస్తారు, ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుందని చాలా వాటర్లో చేస్తారు పొట్టు పొయ్యిల మీద. అంటే రా ఇది మిల్లులో వస్తుంది వడ్లు పొట్టు, ఆ పొట్టుతోటి చేస్తారు. కొబ్బరి కూడా మెదిగింది కదా, ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుని నూరుకున్నాను. కొన్నే వేసుకుంటున్నాను, ఎట్లా అల్లం పేస్ట్ వేసే కాబట్టి కొన్నే వేసుకుంటున్నాను. అసలు లెక్కతే అల్లం పేస్ట్ కూడా వేయరండి, అల్లం కూడా దీంట్లో వేసుకుని నూరుకుంటాము. నాకు అక్కడ ఉందని వేసాను కానీ అల్లం విడిగా లేదని అది వేసాను, లేదంటే అల్లం కూడా ఇక్కడే వేసి నూరుకొని వేసుకునేవాళ్ళం. అదే అంటారు మీ పెద్దోళ్ళని చెప్పి అల్లం పేస్ట్ దాంట్లో వేసేవని ఎవరికైనా డౌట్ వచ్చింది, అందుకే చెబుతున్నాను. మేము అల్లం కూడా దీంట్లో వేసి నూరు వేసుకుంటాం అప్పటికప్పుడు.
వాసన చూడు అసలు దేని దానికి అది ఎందుకు అప్పటికప్పుడు చేస్తే అంత స్మెల్ భలే కొట్టిద్ది వంటలో. నేను చెప్తున్నాను అనుకుంటాను, చేసే వాళ్ళకి మాత్రం ఎవరైనా రోడ్లో చేయించుకొని తింటారు చూడు, వాళ్ళకి అర్థమైద్ది. నాలుగు రోజులు గ్యాస్ మీద వండించుకొని తినండి, తర్వాత పొట్టు ఏదైనా పొట్టు పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వండించుకొని తినండి, ఆ తేడా అప్పుడే తెలిసిపోద్ది. అంటే ఎంత బాగుంటుందా అన్నట్టు ఉంటుంది. మా ఇంట్లో ఇప్పుడు ఏంటంటే మా వారు ఎక్కువ పైన వీలంత వరకు పొట్టు పొయ్యి మీద చెయ్యి బాగుంది అని అడుగుతున్నారు. కుదరకపోతే చెయ్యక్కర్లేదు, కానీ నీకు కుదిరితే మాత్రం ఎక్కువ పొట్టు పొయ్యి మీద చెయ్యి బాగుంటుంది అని అంటున్నారు. ఇది వాసన పోకుండా అది పెట్టుకుని ఒక మూత పెట్టేద్దాం. నేను చికెన్ చూపిస్తే ఎట్లుంది ఇప్పుడు. వాటర్ చూడు ఎంత మనం ఏం వేయకుండానే ఎన్ని వాటర్ వచ్చినాయో. ఈ వాటర్తోనే ఉడికిపోద్ది చికెన్ అనేది. మనం ఎలాంటి వాటర్ వేయక్కర్లేదు. ఒక పది నిమిషాలు ఉడికితే ఆ వాటర్ అంతా వెళ్ళిపోద్ది. ఇప్పుడు వాటర్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడు వాటర్ చాలా వరకు ఇనిగిపోయినాయి కదా. నేను ఇంతవరకు కారం అవి ఏం వేయలేదండి, ఒట్టి ఉప్పే వేస్తున్నాను. ఎందుకంటే ముందు కారం వేసామంటే మాడిద్ది, అంత ఘాటు రేగిద్ది అనమాట. అది ఘాటు అంటే అది కారు రేగిద్ది, కారు వచ్చింది అనమాట. అందుకని కారం వేయరు, సాంబార్ కూడా వేయలేదు. ఇంకా కొంచెం ఇంకొంచెం వాటర్ ఉంది కదా, అది ఇరికిన తర్వాత వేద్దాం. ఆయిల్ తక్కువతోటి ఫ్రై అన్నట్టు. ఆ వాటర్ కూడా ఇనిగిపోతే శుభ్రంగా బాగుంటుంది. ఈ లోపు ఈ ముక్క కూడా ఉడికిద్ది. అదిగో ఉప్పు మాత్రం సరిపోయినంత చూసుకుంటే ఇప్పుడే మీకు తగినంత ఉప్పు, తర్వాత పట్టదు. సాల్ట్ అంటే వేసుకోవచ్చు, కళ్ళు ఉప్పు అంటే పట్టదు కదా, అందుకు ఉప్పు సరిపోతుంది అంతే, ఇంకేం లేదు. కారం మసాలా ఎన్ని వేసి ఇనిగిన తర్వాత అసలు ఎంత బాగుంటుంది, సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఎక్కువ హర్ష ఇదే అడుగుతున్నా, ఇట్లా చెయ్యమ్మా అంటే అందుకని చేస్తున్నా. మూత పెట్టేస్తాను మళ్ళీ. ఇది కట్టెల పొయ్యి కదా, చిన్న సెగతో ఉడుకుతుందండి. అనిపిస్తుందా? ఇప్పుడు వాటర్ ఉంది కదా, ఒక్క నిమిషంలో చూడు ఆ వాటర్ ఎట్లా పోయినాయో శుభ్రంగా పోయిలా ఆయిల్ లాగా బయటకు వచ్చేసింది. మనం ఆ వేసిన ఆయిల్ బయటకు వచ్చింది. ఇదిగో ఇది ఆయిల్ అంటే వాటర్ మొత్తం పీల్చేసిద్ది. వాటర్ ఉన్నట్టే ఉంటుంది, తొందరగా డ్రై అయిపోద్ది. ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు అండి మూత ఎమ్మిడెమ్మిడి కలుపుకుంటుండాలి, లేదంటే మాడిద్ది. మళ్ళీ ఒక నిమిషం పెట్టి మళ్ళీ తీసిన తర్వాత నేను కొంచెం కారం అయ్యి వేసుకుంటాను. ఇంకొక నిమిషం ఆయిల్ వచ్చింది కాబట్టి తొందరగా ఇట్లా వస్తుంటుంది, ఇక్కడ అంటుకుంటుంది కదా కొంచెం, అందుకని ఇంకొక నిమిషం ఉంచితే అది కూడా ఇంకా డ్రై అవుతుంటుంది. ఇప్పుడు అది అట్లా వేగింది కదా, ఇప్పుడు వేస్తాను ఉప్పు కారం. అది కారం వేస్తాను, ఉప్పు అంటున్నాను, కారం సాంబార్ అవి వేసుకుంటే అవి వేసినా కూడా ఒక ఐదు నిమిషాలు ఇట్లా వేపుకోవాలి. తీసుకుంటే కదా సాంబారు ఇంకొంచెం వేస్తున్నా, కారం. ఇది అర్థం కాదు నాకు ఏంటంటే. అలానే మసాలా కూడా వేస్తున్నా మనం చేసుకుంది. ఇది అవన్నీ పచ్చాసన పోయిన దాకా మళ్ళీ వేపుకోవాలి. అందుకే ముందేస్తే కారు వచ్చిందని వేయలేదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు ఎలా ఉంటుందో మీకే తెలుస్తుందండి. మళ్ళీ చేయమంటారు ఇంట్లో వాళ్ళైతే. ఉప్పు నేను ముందేసింది సరిపోయిద్ది. ఇప్పుడు మూత పెట్టకుండా కొంచెం కలుపుకుంటుంటే కొద్దిసేపు కొత్తిమీర ఇప్పుడు కట్ చేసినాను, అది కడుక్కొని వేస్తాను లాస్ట్ దింపుకునేటప్పుడు కొత్తిమీర వేసేస్తాను. అది చూడు ఇది ఇట్లా ఇట్లా అంటుకుంటుంటుంది. అందుకే వరకొరకు కలపాలంటుంది ఫైనల్లో. అప్పుడు చిన్న మంట ఉంది కింద, అది అంటే సిమ్ అంటే సిమ్లో పెట్టుకొని చేసుకోమంటుంది. అందుకు చిన్న మంట ఉంటేనే అంటుకుంటుందండి. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాము ఫ్రై లాగా వచ్చింది. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకుని చేసుకోకుండా ఇట్లా కూడా చేసుకొని చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను, ఇంకేసి దింపేసుకున్నాను. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం ఎంత వేసుకున్నా కూడా. దింపుకుందాం. ఫోటో తీసుకుంటా, కలిపేస్తున్నాను. ఆ వేడికి ఇంకా ఏమన్నా ఉంటే నిమ్మ ఇది ఇంకా డ్రై అవుతాయి అనమాట, గట్టిగా అవుతాయి కొద్ది పీసులు బాగుంటాయి. ఇంక పక్కన పెట్టేసి అన్నం వండుకున్నాం.
అన్నం కూడా అయిపోయింది. కొంచెం నీరు తీసిద్దని ఉంచానండి. ఒకసారి కాలు చూపిస్తాను, అన్నం నీరు తీసిందో చూపిస్తాను, దాంతో కాదు. ఇప్పుడు కింద పెట్టకుండా కూడా ఇప్పుడు చూసామంటే అన్నం కలబడి ఉంటుంది కదా, కొంచెం తడి ఉంది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకున్నామంటే నీరు కూడా లాగేసిద్ది. అయిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఇస్తే నాకు వచ్చినవన్నీ నేను చేసి పెడతానండి. చూస్తున్నారు కానీ లైక్ కొట్టనీకి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం వెనకాడుతున్నట్టున్నారు. మీరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను కొంచెం ముందుకు రాగలను. ఇంతేనండి, ఓకే.